హలో అండి, Nenu mi Maddukuri మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ నేమ్ ఏమిటి అంటే పాల తాలికలు. వినాయక చవితి వచ్చేస్తోంది కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి పాల తాలికలు. మరి చిన్న చిన్న టిప్స్ తోటి పాల తాలికలు తయారు చేసేసింది మీ నానమ్మ. మీరు కూడా ఇలాగా నానమ్మ చెప్పినటువంటి చిట్కాలు ఉపయోగించేసుకుని మీరు కూడా ఈ పాల తాలికలు ఎంతో రుచిగా ఉండేటువంటి పాల తాలికలు తయారు చేసుకుని తినేయండి. ఎంతో కమ్మగా మధురంగా ఒక్కసారి మనకి స్వర్గాన్ని మైమరిపించేలా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది నానమ్మ చేసిన వంట. మీరు యాజ్ it is ఇలా రెడీ చేసేసుకుని మీరు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు తయారు చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దామా? ప్రాసెస్లోకి వెళ్తే నేనైతే ఒక గ్లాసు బియ్యపిండి తీసుకుంటున్నాను. అది షాప్లోదైనా ఇంటిదైనా పర్వాలేదు, ఏ పిండి అయినా పర్వాలేదు. నేను ఒక గ్లాస్ పిండి తీసుకునేలాగా కొంచెం ఒక స్పూన్ బెల్లం పొడి వేయండి, కొంచెం సాల్ట్ వేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. 2 స్పూన్లు గీ వేయండి. వేసేసి మొత్తం ఈ పిండి బెల్లం కొంచెం సాల్ట్ వేసాం కదా, అన్నంలో వేసుకున్నంత సాల్ట్ వేస్తే సరిపోతుంది అన్నమాట. పెరుగన్నంలో ఎంత వేసుకుంటామో అంత వేయండి, సరిపోతుంది. 2 స్పూన్లు గీ వేయండి. ఈ గీ వేయడం వల్ల పాల తాలికలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇదే టిప్పు నానమ్మది. ఇంకొక టిప్పు ఉందండి, ఓయ్ తర్వాత చెప్తాను. చిన్న చిన్న చిట్కాలు, 2-3 చిట్కాలు ఇలాగా ఇలా వేయడం వల్ల మనకు నోరు పట్టుకుంటుంది. పాల తాలికలు తింటుంటే నేతితోటి అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఏ గ్లాస్ తోటి అయితే పిండి తీసుకున్నానో అదే గ్లాస్ తోటి మీకు సగ్గుబియ్యం చూపించేశాను మాట్లాడుతానే. 2 గ్లాసులు వాటరు పోసేసాను. ఒక అరగంట ముందు సగ్గుబియ్యం నానబెట్టుకోండి, సరిపోతుంది. పొయ్యి అంటించి ఇలాగా సగ్గుబియ్యం ఉడకబెట్టేసుకుందాం. ఇలా సగ్గుబియ్యం హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి కదుపుకుంటా ఇలాగా చేసి చూడండి. దళసరిగా పెసరపాన్ కానీ దళసరిగా గిన్నె కానీ పెట్టుకోండి. నేనైతే పెసరపాన్ చాలా దళసరిగా ఉంటుంది కాబట్టి అది పెట్టాను. సగ్గుబియ్యం ఎక్కడ అడుగంటుకోవన్నమాట. ఇలా సగ్గుబియ్యం సగం ఉడికితే చాలు, పూర్తిగా ఉడకక్కర్లేదు. పైకి తేలిపోతాయి కదా, ఈ తేలిపోయేటప్పటికి ఇంకొక టిప్ అన్నమాట, ఇంకొక చిట్కా నానమ్మ చెప్పేది. ఇప్పుడు ఇలా తేలిపోయినాయి అంటే సగం ఉడికినాయి అర్థం. చూడండి, సగం ఉడికినాయి. సగం ఉడికితే నేను పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసి పక్కనే ఒక గిన్నెలోకి సగ్గుబియ్యం నీళ్లు తీసుకుంటున్నాను. సగ్గుబియ్యం నీళ్లు చిక్కగా గెంజిలా స్టార్చ్ లాగా వస్తాయి అన్నమాట. ఈ స్టార్చ్ తోటి ఇప్పుడు ఒక చిట్కా అన్నమాట పాల తాలికలు బాగుండడానికి. ఇలా తీసుకుని మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు. మా అమ్మ ఎలా అయితే చేసేదో నేను అదే వంటలు చేస్తాను. మీరు కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ స్టార్చ్ని, మన సగ్గుబియ్యం స్టార్చ్ని ఇప్పుడు మనం ఈ పిండిలోనూ కొంచెం పోసుకుంటున్నాం. మీరు అయితే స్పూన్తో కలుపుకుంటా పోసుకోండి. నేను ఉజ్జాయింపు తెలుసు కాబట్టి ఎంత పడుతుందో ముందుగానే పోసేసి స్పూన్ తోటి కదుపుతున్నాను అన్నమాట. ఇలా కదుపుకోవాలి.
చెయ్యి కాలుతుంది, చెయ్యి పెట్టకూడదు, అందుకని స్పూన్తో కదిపాను. కదిపిన తర్వాత చూడండి, నేను పోసినటువంటి స్టార్చ్ కరెక్ట్గా సరిపోయింది పిండిలోకి. ఈ పిండిని బాగా కలపాలన్నమాట. కొంచెం బెల్లం, లైట్గా ఉప్పు, నెయ్యి వేయడంలో ఈ పిండి కలుపుతుంటే మనకి టేస్టు ముక్కును పట్టుకుంటుంది, అంత సువాసన వస్తుంది పిండి కలుపుతుంటే. ఇక్కడే స్టార్ట్ అయింది పాల తాలికలు ఎంత రుచిగా వస్తాయన్నది. ఇది ప్రథమ మెట్టు అన్నమాట. ఇలా కలిపేసుకుని మనం చక్కగా ముద్ద కట్టేసుకోవాలి. ఇప్పుడు ముద్ద కట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా ముద్ద కింద రావాలన్నమాట, లూజ్గా ఉండాలి కొంచెం. చూడండి, మరీ లూజు కాదు, ఇలాగా కాదు, పూరీ పిండిలా కలుపుకున్నాం. కలుపుకున్న చూడండి, ఇలాగ మనం ఏలు పెడితే ఇలా స్మూత్గా అయిపోవాలి. ఇది స్టార్చ్తో కలిపాను కాబట్టి సగ్గుబియ్యం స్టార్చ్ తోటి పాల తాలికలు ఇడిపోమన్నా ఇడిపోవు. ఇలా పావుల్లా చేసుకోవాలి. చిన్నప్పుడు మాకు తెల్లారుజామున గోళీలాగా ఈ గోళీ సైజు తీసుకోవాలి, చిన్న గోళీ సైజు అన్నమాట. ఇప్పుడు నేను పొయ్యి దగ్గర నుంచోలేక హాల్లోకి తెచ్చేసుకున్నాను. చూడండి, గోళీలా చేసి చూపెడుతున్నాను. మొత్తం పాల తాలికల పిండి అంతా కూడా ఇలా గోళీలు చేసేసుకోవాలి. ముందు గోళీలు చేసేసుకుంటే మనకి పని ఈజీ అవుతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా చిన్నపిల్లలప్పుడు అయితే మాకు ప్రొద్దునే తెల్లారుజామున తలంటి పోసేసి వినాయక చవితి రోజుని మమ్మల్ని కూర్చోబెట్టి పొయ్యి దగ్గర చిన్నపిల్లల్ని పాములు చెయ్యండి, ఇలా పాముల్లా చెయ్యండి, పాముల్లా చెయ్యండి అనేవారు. మా ఇంట్లో నలుగురు ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసేసుకునేవాళ్ళం అన్నమాట. ఇలాగ ఉండలు ఒకళ్ళు, పాములు ఒకళ్ళు చేసేటప్పటికి మా అమ్మకి పని ఈజీ అయిపోయేది. ఎంతండి, వాళ్ళు 4-5 లీటర్ల పాలతో చేసేవారు, పెద్ద పెద్ద గిన్నెలతో చేసేవారు, 5-6 కిలోల పైనే చేసేవారు. ఆ పనులు ఇప్పుడు మేము చేయలేమనుకోండి. కొంచెం కొంచెం చేసి అమ్మ అమ్మమ్మ ఎలా చేసేవారో అదే టేస్ట్ మీకు చూపెడుతున్నాను. గోదావరి జిల్లాలో వంటలు చాలా బాగా చేస్తారండి, అద్భుతంగా ఉంటాయి. ఇలా నానమ్మ చేసినట్టు మీరు చేసుకోండి. ఎంత వంట రానటువంటి వారైనా ఈ 2-3 చిట్కాలతోటి మీరు ఇలా చేసుకుని చూడండి, అద్భుతంగా వస్తాయి. మీతో కబుర్లు చెప్తా మొత్తం పాములు చేసేసాను. పాల తాలికలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి అంటించుకుని మండిని ఈ సగ్గుబియ్యం ఉన్నటువంటి పెసరపాను పొయ్యి మీద పెట్టాను. స్టార్చ్ అంతా తీసేయడంలో ఇక నీళ్లు లేవు అందులో, సగ్గుబియ్యం మాత్రమే ఉన్నాయి. చూడండి, ఇదిగో సగం ఉడుకు ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు పాలు పోసుకుందాం ఇందులో. నేనైతే తిక్కు మిల్క్ తీసుకున్నాను. తాలికలకి ఎప్పుడు కూడా గేదె పాలతోటి ఉండేది మా అమ్మ, చాలా బాగుండేదండి. మరుసటి రోజుకి ఇంకా అద్భుతంగా ఉంటాయి. మీతో మాట్లాడుతూ 3 గ్లాసులు పోసాను, ఇంకొంచెం ఉన్నాయి పోసేసాను.
ముప్పావు లీటర్ పాలు అన్నమాట. మొత్తం పాలు పోసేసి ఇది బాగా మరగనివ్వాలి. హైలో పెట్టి ఇలాగా తిప్పుకుంటా మధ్య మధ్యలోనూ బాగా ఇలాగా మరగాలి. మరుగట్టిని చూడండి, 2-3 నిమిషాలు అయ్యేటప్పుడు మరుగట్టిని మరుగుతున్నప్పుడే హై మీద ఉంచి పొయ్యిని హైలో పెట్టండి. హైలోనే పెట్టి తాలికలు వేసేయాలి. తాలికలు వేసేసి వెంటనే ముట్టుకోకూడదండి, వాటిని ఇడిపోతాయి. అందుకని 5-6 సెకండ్లు వదిలేయండి. అలాగే వదిలేసిన తర్వాత 2 నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత ఇలాగ గరిటె మార్చాను. చూసారా, సగ్గుబియ్యం గరిటె తీసేసి పక్కన పెట్టి అప్పగా తీసుకున్నాను. అప్పగా తీసుకోవడం వల్ల అడుగు అంటుకోదు, పాల తాలికలు ఇడిపోవన్నమాట. 2 స్పూన్లు నెయ్యి వేసేసానండి. ఇప్పుడు నెయ్యితోటే ఉడకాలి పాల తాలికలు. పాల తాలికలు అంటే పాలు నెయ్యాను కోవా తిన్నట్టు ఉండాలి తాలికలు తింటే, అంత బాగుంటుంది నానమ్మ వండితే. ఇప్పుడు తాలికలు సిమ్లో పెట్టేసాను, అవి ఉడుకుతూ ఉన్నాయి. అర కేజీ బెల్లం 2 గ్లాసులు అవుతుంది. ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాం, ఒక గ్లాసు బియ్యపిండి తాలికలు తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు బెల్లం తీసుకున్నాను నేను. ఇది అర కేజీ బెల్లం అన్నమాట. అర కేజీ బెల్లం ఇలాగా మెత్తగా కొట్టేయాలి రాయించుకుని. అలాగే అర గ్లాసు నీళ్లు పోసేసాను. చూసారనుకుంటాను, మీతో మాట్లాడుతూనే చేసేస్తున్నాను. ఇలాగ బెల్లం పలుకులు అలా గరిటతోటి ఉడికేటప్పటికి మెత్తగా అవుతాయి. మెత్తగా అయినాయి కదిపే నొక్కాలన్నమాట. గరిటతో నొక్కితే మొత్తం చితికిపోతాయి. ఇలాగా బెల్లం కరగడం కాదు, కొంచెం పాకం వచ్చినట్టే ఉండాలి. లైట్గా గులాబ్ జామ్ పాకానికంటే కొంచెం రావాలి, అప్పుడే తాలికలు భలే ఉంటాయి. కొంచెం పాకం వచ్చింది అంటే మరుసటి రోజుకి ఇంకా అద్భుతంగా ఉంటాయండి తాలికలు. చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పాకం తిప్పేసి పక్కన పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు తాలికలు ఉడుకుతున్నాయి. మళ్ళీ పొయ్యి హైలో పెట్టాను. హైలో పెట్టి కొంచెం పిండి వెనక్కి తీసుకున్నాను కదా తాలికల పిండి, అందులో కొంచెం పాలు పోసి కలిపాను అన్నమాట. కలిపినవి శుభ్రంగా ఇందులో వంపేయాలి. వంపేస్తే ఇలా హైలో పెట్టే చెయ్యాలి. మెల్లగా కదుపుకుంటా ఓ చేత్తో కదుపుకుంటా ఓ చేత్తో వంపేసుకోవాలి. ఇంతేనండి, చిక్కబడిపోతుంది. కొత్త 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 ఉడుకుతుందండి, భలే ఉడుకుతుందండి. ఇలా ఉడికెట్టాక కొంతసేపు మనం మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకున్నాం. మార్చుకుని కొంచెం నెయ్యి వేసాను. ఒక అర స్పూను యాలక్కాయల పొడి వేసాను. యాలక్కాయల పొడి ఎంత వేసుకుంటే తాలికలు అంత బాగుంటాయి. యాలక్కాయల పొడి వల్ల డైజెషన్ బాగా అవుతుందన్నమాట. వికారాలు అయ్యి ఉండవు తిన్నా కూడాను. చూడండి, తాలికలు బాగా దగ్గర పడిపోయినాయి, కుతా కుతమంట ఉడుకుతున్నాయి. చూడండి, నేను పొయ్యి కట్టేశాను. ఇప్పుడు బెల్లం పాకం పోస్తున్నాను. ఒకేసారి పోయకుండా సగం పోసాను. ఎందుకంటే తాలికలు పైకంటా ఉన్నాయి కదా, కదుపుకోవడానికి వీలు ఉండదు, అందుకని చెప్పేసి. ఇప్పుడు బాగా ఇది కలిసిపోయాక ఉన్నది మొత్తం పోసేసాను అన్నమాట. చూడండి ఎంత దుమ్ము ధూళి ఎలా వచ్చిందో, వడపోసేసాను. కొంచెం పాకం జిగురు వచ్చేలాగే కొంచెం పాకం వచ్చేలా పెట్టుకుంటేనే తాలికలు టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంతేనండి, తాలికలు రెడీ అయిపోయినాయి. నానమ్మ చెప్పిన 2-3 చిట్కాలతోటి ఇలా మీరు చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఒక గుప్పుడు జీడిపప్పు, ఒక గుప్పుడు కిస్మిస్లు తీసుకున్నాను. మా అమ్మ వాళ్ళు అయితే వేసేవారు కాదు మా చిన్నప్పుడు. ఇప్పుడు కొంచెం మనకు ఫ్యాషన్ మోడర్న్ ఎక్కువయ్యి కొంచెం జీడిపప్పులు కిస్మిస్లు వేయకపోతే మా మనవలు తినమంటారు. అందుకని చెప్పేసి ఒక గుప్పుడు జీడిపప్పు, ఒక గుప్పుడు కిస్మిస్లు పోసాను, కొంచెం ఎక్కువ మోతాదులోనే. ఇలా పోసేసి 4 స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా వేయించేసుకోవాలి. వేయించినటువంటి బాగా దోరగా అందంగా ఏగాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చెయ్యి ఇడవకుండా, చెయ్యి ఇడిసామా ద్రాక్ష పళ్ళు మాడిపోతాయి, జీడిపప్పు మాడిపోతాయి, అంత సుకుమారంగా ఉంటాయి. శుభ్రంగా వేపేసి ఇందులో పోసేసాను చూడండి. ఇంక పోసేసింది కదుపుకుని మనం సర్వ్ చేసుకోవడమే. మరి ఏంటి, నచ్చిందా? నచ్చితే కనుక నానమ్మ చెప్పిన టిప్పుతోటి మీరు కూడా రెడీ చేసేసుకుని ఎలా వచ్చిందన్నది కామెంట్ బాక్స్లో తెలియజేయమని నానమ్మ కోరుకుంటోంది. పుల్ల చేపల కూర చాలా వైరల్ చేసినందుకు పుల్ల చేపల కూర చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి గృహప్రవేశాలు అయ్యి ఉన్నాయి, బయటకు అది తిరుగుతున్నాను, క్షమించాలి. ఇట్లు మీ నానమ్మ.